మరో బ్రేకింగ్ చూస్తున్నాం. కాంగ్రెస్ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం టీపీసీసీ అధ్యక్షుడు mahesh kumar goud అధ్యక్షతన ఇవాళ గాంధీ భవన్లో జరగనుంది. ఈ సమావేశానికి హాజరు కానున్న ఏఐసీసీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ హైదరాబాద్కు చేరుకున్నారు. కాచిగూడ రైల్వే స్టేషన్లో టీపీసీసీ చీఫ్ mahesh kumar goud ఆమెకు ఘన స్వాగతం పలికారు. అయితే ఈ సమావేశానికి ఎవరూ శాలువాలు, బొకేలు తీసుకురావద్దని టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ అధికారులను ఆదేశించారు. తాజా రాజకీయాలు, ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లే అంశాలపై ప్రధానంగా చర్చించనున్నారు నేతలు. పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జిగా నూతనంగా నియామకమైన Meenakshi Natarajan, CM Revanth Reddy, deputy CM Mallu Bhatti Vikramarka సమావేశానికి హాజరు కానున్నారు. ఈ సమావేశంలో పీఏసీ, పీఈసీ సభ్యులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, డీసీసీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు కూడా పాల్గొంటారు. కాంగ్రెస్ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్,
ఈ రోజు మధ్యాహ్నం 2 గంటలకు గాంధీ భవన్ లో టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశం జరగబోతుంది. రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ముఖ్య అతిథిగా ఈ సమావేశానికి హాజరు కాబోతున్నారు. మీనాక్షి నటరాజన్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా నియామకమైన తర్వాత జరుగుతున్నటువంటి మొదటి సమావేశం. ఇక ఈ మొదటి సమావేశానికి సంబంధించి మనం ఒకసారి గమనిస్తే గతంలో జరిగినటువంటి సమావేశాలకు ఈ రోజు జరుగుతున్నటువంటి సమావేశానికి కొంత తేడా కనిపించే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. గతంలో ఎవరైనా రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ కొత్తగా నియామకమయ్యారంటే చాలా హంగు, ఆర్భాటం, హడావుడి గాంధీ భవన్ వద్ద కనిపించేది. వాళ్ళ ఫ్లెక్సీలు కావచ్చు, అదేవిధంగా వాళ్ళు రాష్ట్రానికి వస్తున్న సమయంలో ఎయిర్పోర్ట్ కు వెళ్లి వాళ్ళని రిసీవ్ చేసుకోవడం. కానీ ఇప్పుడు ఒక భిన్నమైనటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. కాసేపటి క్రితమే మీనాక్షి నటరాజన్ కాచిగూడ రైల్వే స్టేషన్ కి చేరుకున్నారు. రైల్వే స్టేషన్ లో mahesh kumar goud టీపీసీసీ అధ్యక్షుడితో పాటు మరికొంతమంది నేతలు చాలా సాదా సీదాగా ఆమెకు కండువా కప్పి స్వాగతం పలికారు. ఇక మధ్యాహ్నం 2 గంటలకు సమావేశం అయితే జరగబోతుంది. ఈ సమావేశంలో కీలక విషయాలు చర్చకు రాబోతున్నాయి. మొట్టమొదటిసారి జరుగుతున్న సమావేశం మీనాక్షి నటరాజన్ నేతృత్వంలో ప్రస్తుత రాజకీయాలు, దేశ రాష్ట్ర రాజకీయాలతో పాటు పార్టీ సంస్థాగత అంశాలపై ఆమె ఫోకస్ చేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, డీసీ అధ్యక్షులు, అనుబంధ సంఘాల చైర్మన్లు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా హాజరవుతున్నారు. ఇక ఈ సమావేశానికి హాజరయ్యే నేతలకు కూడా పిసిసి స్పష్టంగా ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. ఎవరు కూడా బొకేలు కావచ్చు, అదేవిధంగా శాలువాలు ఏవి తీసుకురావద్దు అని చెప్పేసి కూడా ఇప్పటికే ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ సమావేశంలో అసలు పార్టీకి సంబంధించినటువంటి అంశాలే చర్చించబోతున్నారు. క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం కావచ్చు, అదేవిధంగా ప్రస్తుతం రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతం, ఇక వచ్చే ఎన్నికల్లో రాహుల్ ని ప్రధాని చేసే అంశాలే దృష్టి పెట్టబోతున్నారు. కొద్ది రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉండబోతున్నాయి కాబట్టి పార్టీ క్యాడర్ కి మీనాక్షి నటరాజన్ కూడా దిశానిర్దేశం చేయబోతున్నారు అని చెప్పేసి చెప్పుకోవాలి. మొత్తం మీద అయితే ఈ సమావేశం గత సమావేశాల కంటే కాస్త భిన్నంగా జరుగుతున్నటువంటి సమావేశం అనేది మనకు మీనాక్షి నటరాజన్ రాకముందు ప్రస్తుత పరిస్థితులను బట్టి తెలుస్తుంది. ఆమె క్యాడర్ తో కూడా ముఖాముఖిగా మాట్లాడే అవకాశం ఉంది. గతంలో మీనాక్షి నటరాజన్ రాష్ట్రం నుంచి కూడా పాదయాత్ర చేపట్టింది. ఆమె రాజీవ్ గాంధీ సంఘటనకు సంబంధించి చైర్మన్ గా ఉన్నారు. ఆమె నల్గొండ జిల్లా నుంచి, ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి కూడా పాదయాత్ర చేసిన సందర్భంలో కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఆమెతో చాలా దగ్గరగా కదిలి మెదిలి అయినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఆమె చాలా సాదా సీదాగా గత ఇన్ఛార్జీల కంటే భిన్నంగా కూడా వివరించబోతున్నారు. పార్టీ నేతలకు ఎక్కువ టైం ఇచ్చి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, అదేవిధంగా ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ప్రభుత్వ కార్యక్రమాలు కావచ్చు, సంక్షేమం ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా కార్యకర్తలు కావచ్చు, నేతలు ఎలా ముందుకు వెళ్ళాలి అన్న దానిపైనే ఫోకస్ చేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. Pavan.
Right Sunil, thank you.